రేపు ఫోర్త్ వరల్డ్ క్యాన్సర్ డే సందర్భంగా మనం ఆ రోజు క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్ట్లు ఆడవాళ్ళకి మగవాళ్ళకి అందరికీ కూడా హెచ్సిజీ అండ్ ఎంఎన్ఆర్ వాళ్ళ తరపు నుంచి అండ్ చైతన్య కార్డియాక్ సెంటర్ నుంచి హార్ట్కి సంబంధించిన ఎకో కానీ ఈసీజీ కానీ అవి కానీ టెస్టులు, స్మార్ట్ విజన్ వాళ్ళ వల్ల ఐ చెకప్ మూడు కూడా కండక్ట్ చేస్తాం జరుగుతుంది DJR ట్రస్ట్ తరపున. ఆ రోజు అందరూ కూడా ఏంటంటే ఇప్పుడున్న అవేర్నెస్ చాలా మందిలో లేదు అసలు. అంతే, ఏదైనా ప్రాబ్లం ఉన్నా సరే వెళ్ళి చెకప్ చేయించుకోవాలి, ఇది ఉందా అది ఉందా అనే అవేర్నెస్ లేదు. మెయిన్ ఆ టెస్టులు చేస్తే కానీ అసలు ఏంటనేది ప్రాబ్లం తెలియదు కాబట్టి మెయిన్ స్క్రీనింగ్స్ అంతా నా రోజు అన్నీ కూడా ఫ్రీగా చేస్తారు, మెడిసిన్స్ అంతా ఉచితంగా ఇస్తారు. ప్రతి ఒక్కళ్ళు వచ్చి ఆడవాళ్ళు, మెయిన్ ఆడవాళ్ళకి అందరూ కూడా నేను చెప్తున్నానండి, ప్యాప్సీమరు అంతా కూడా క్యాన్సర్ టెస్టులు, సిటీ వన్ ట్వంటీ టెస్టులు అన్నీ కూడా ఫ్రీగా చేస్తారు. అందరూ వచ్చి ఆ రోజు వినియోగించుకోవాల్సిందిగా కోరుకుంటూ ఉన్నాం.
అందరికీ నమస్కారం. ఆ, ప్రపంచ క్యాన్సర్ దినోత్సవం సందర్భంగా నాలుగో తేదీన DJR ట్రస్ట్ ఆధ్వర్యంలో అందరికీ ఉచితంగా క్యాన్సర్ స్క్రీనింగ్ చేపిస్తూ ఉన్నాము. అందుకని అందరూ తప్పకుండా వచ్చి ఆ, క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్టులు చేయించుకోవాలని కోరుకుంటున్నాం. అందరికీ ఇది ఉచితంగా జరుగుతుంది. అలాగే మందులు కూడా ఇవ్వడం బ- జరుగుతుంది ఉచితంగా.
వెన్యూ
పిఏజీ కళ్యాణ మండపంలో నాలుగో తేదీన అందరూ తప్పకుండా వచ్చి దీన్ని వినియోగించుకోండి.
సేవా కార్యక్రమాలు బాగా చేస్తున్నారు ట్రస్ట్ ద్వారా అంటే ఎందుకనమ్మా అంటే?
ఆ, ఎందుకని ఏముందండి, మా వల్ల ఎంత కుదిరితే అంత సహాయం చేయడం ఆ, చేయడం మంచిదని మా ఉద్దేశం. ఏదైనా కూడా మనం సొసైటీకి ఎంత హెల్ప్ చేయగలిగితే అంత మంచిది. మాకు కూడా చాలా సంతోషంగా ఉంటుంది.